వనపర్తి జిల్లాలో రెండో దశ గ్రామపంచాయతీ ఎన్నికల్లో భాగంగా వనపర్తి, కొత్తకోట, మదనాపూర్, ఆత్మకూర్, అమర్చింత మండలాల్లో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం అయింది. ఈ నేపథ్యంలో కలెక్టర్ వనపర్తి మండలంలోని రాజపేట గ్రామపంచాయతీ కార్యాలయంలో, మదనపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో, ఆత్మకూర్ మండల పరిధిలోని పిన్నంచర్ల గ్రామపంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రాలను సందర్శించారు.
మా భార్యది భూత్పూర్లో
లేదు సార్, కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తాను.
ఓపెన్ చేస్తామంటే నిన్న రిటర్న్ పంపిస్తాను సార్. వేరే బ్రాంచ్ బంద్ ఉంది కదా. నామినేషన్.
ఓకే.
ఎన్ని వచ్చినాయో నామినేషన్ స్వీకరణ అయిందండి.
అన్ని చోట్ల పంపించండి. All GPs.